రెండు వేల పంతొమ్మిదిలో అందరూ విడివిడిగా పోటీ చేశారు.
నేను ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదండి, ఫీలింగ్ గురించి చెప్తున్నాను.
ఎవరు ఓట్లు వాళ్ళు చీల్చుకున్నారు. నష్టపోయింది విడివిడిగా చేసిన వాళ్ళే.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
వీళ్ళు చెర్రబట్టి ప్రతిరోజు అత్యాచారం చేస్తున్నారు.
మామూలు మెజార్టీ కాదు కదా అది.
చెప్తే చెరిగిపోయే తప్పు కాదు సార్ అది.
దేశంలోనే చరిత్ర సృష్టించే రేంజ్లో మెజారిటీ వచ్చింది.
దీన్ని అసలు క్షమించలేము, చాలా ఆవేదనగా ఉంది.
మామూలు మెజార్టీ కాదు కదా అది. దేశంలోనే చరిత్ర సృష్టించే రేంజ్లో మెజారిటీ వచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన్ని విభేదించి నష్టపోయారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు కదా, ఇవాళ వాళ్ళతో కలిస్తే నష్టపోతారు, స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ వ్యూహమే అది.
పోయి నూట యాభై ఒకటి కాకుండా నూట డెబ్బై ఐదు కూడా ఎందుకు రాకూడదు? ఎందుకు రాకూడదు?
బీజేపీతో వెళ్తే రాయి కట్టుకుని బావిలో దూకినట్టు. andhrapradesh మళ్ళీ చెప్తున్నా, మార్క్ my words, andhrapradesh బీజేపీతో ఎవరు ఉంటే వాళ్ళు రాయి కట్టుకుని బావిలో దూకినట్టు. మీరు మామూలుగా బావిలో దూకారనుకోండి, మిమ్మల్ని బయట తీయచ్చు. రాయి కట్టుకుని బావిలో దూకితే మీరు అక్కడ పాతాళానికి వెళ్ళిపోతారు, మిమ్మల్ని తీయలేరు.
నువ్వేంట్రా పొడిచేది? నేనే కాల్ చేస్తాను, పొడి చేస్తా, కాల్ చేస్తా, పొడి చేస్తా, కాల్ చేస్తా, పొడిచి పారదొబ్బుతా, కాల్ చేస్తా, పొడి చేస్తా, కాల్ చేస్తా.